నరేంద్ర మోడీ గారికి, నరేంద్ర మోడీ గారికి, నరేంద్ర మోడీ గారికి. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
పచ్చని చెట్లు, పచ్చని చెట్లు.
మాతాకి. ఈరోజు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా వారికి మొదటిగా శుభాకాంక్షలు. ఈరోజు మన ప్రధానమంత్రి గారు అవినీతి లేని నీతిమంతమైన పాలన, కారణ జన్ముడు, అటువంటి ప్రపంచ దేశాలకి విశ్వగురువు అయినటువంటి నరేంద్ర మోడీ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు ప్రాథమిక హై స్కూల్, గర్ల్స్ హై స్కూల్లో ఈరోజు చెట్లు నాటడము మరియు వారి కేక్ కట్ చేసి పిల్లల చేత ఇలా పండ్లు పంపిణీ చేసి స్వచ్ఛ భారత్ నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన స్వచ్ఛ భారత్ కార్యక్రమం కూడా ప్రతి వార్డులో కూడా నిర్వహించడం జరిగింది. శుభ్రత, పరిశుభ్రత మరియు ఇక్కడ మహిళలతో కూడా బుదిరగలియందు వారి మోడీ గారి గురించి, మన మహిళా వాటి బిల్లుల గురించి మా డిస్కషన్ చేయడం జరిగింది. అట్లాగే ఈరోజు మన మోడీ గారు ఏదైతే మన భారతదేశానికి నా యొక్క నా ఇల్లు ప్రజలంతా నా కుటుంబం అనే నినాదంతో ముందుకెళ్ళడం జరుగుతుంది. ఈ సింధు సింధూర్ ఈ యుద్ధంలో కూడా ఆపరేషన్ సింధూర్లో భాగంగా కూడా మన దేశ రక్షణ బా ముఖ్యమని ఆయన ఎంతో కృషి చేసి మన ప్రజలను కూడా కాపాడి మన దేశానికి ఎలాంటి ఆపద రాకుండా కాపాడడం కాకుండా ప్రపంచ దేశాలకు కూడా ఆయన సలహాలు దిక్సూచి ఇవ్వడం, ప్రపంచ దేశాలు కూడా ఆయన చూసి నేర్చుకోవడం జరుగుతుంది. అటువంటి ఆయన బర్త్డే చేసుకోవడం ఇవాళ చాలా సంతోషంగా ఉంది. ఆయన జన్మదినం డెబ్బైవ సంవత్సరం జన్మదిన సందర్భంగా ఇవాళ చాలా ఆనందంగా ఉంది. అట్లాగే ఈరోజు ప్రభు సెప్టెంబర్ సెవెంటీన్ విమోచన దినోత్సవ సందర్భంగా టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఓటు బ్యాంక్ కోసం వాళ్ళకు భయపడి అది నిర్వహించలేకపోయింది అధికారికంగా. ఈరోజు కూడా ఈ ప్రభుత్వాన్ని కూడా ఎన్నో రకాల మన బీజేపీ ప్రభుత్వం నుంచి ఒత్తిడి తెచ్చినా కూడా వాళ్ళు ప్రజా పరిపాలన అనుకుంటా దాన్ని సాగరించుకుంటూ వాళ్ళు వాళ్ళు కూడా ఓటు బ్యాంక్ కోసం భయపడి దాన్ని నిర్వహించలేకపోతున్నారు. ఈ దీనికి మేము ఇక ముందు కూడా మేము ఎన్నో మీరు చేయాలా, ఇటువంటి చేయకుండా ఆ బ్యా ఆ విధంగా మన విమోచన దినాన్ని గౌరవంగా జరిపించాలని చెప్పేసి మేము వారి గవర్నమెంట్ కూడా మేము హెచ్చరించడం జరుగుతుంది. దీని నుంచి జై హింద్, భారత్ మాతాకి.